ప్రజలారా గమనించుకోండి, ఇప్పుడు వానాకాలము, పిడుగులు పడే సమయం వచ్చింది. కాబట్టి పిడుగు, లైటనింగ్, థండర్ బోల్ట్ మన మీద పడకుండా మనం ఎలా కాపాడుకోవాలి? పిడుగులు మన మీద పడకుండా ఎలా కాపాడుకోవాలి? మీరు గనక బహిరంగ ప్రదేశాల్లో కానీ పొలాల్లో కానీ ఉంటే మాత్రము పొడవైన చెట్ల కింద ఎటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు. పిడుగులు పొడవైన చెట్ల మీద పడటానికి ఎక్కువ అవకాశం ఉంది. పిడుగు లేదా లైటనింగ్ are thunder bolt పడే సమయంలో మనం ఇంట్లోనే ఉంటే మంచిది, లేదా ఏదైనా బిల్డింగ్ లోపల ఉండాలి, లేదా ఆటోమొబైల్లో ఉండండి సాధ్యమైతే. పిడుగు, మెరుపు are lightning పడే సమయంలో బహిరంగ ప్రదేశాల్లో చిక్కుకున్నట్లయితే తక్కువ ఎత్తు ఉన్న ప్రదేశాల్లో ఉండటము సురక్షితము, క్షేమం. లైటనింగ్ are పిడుగు ఆర్ మెరుపు వచ్చే సమయంలో ఎటువంటి పరిస్థితులలో పొడవైన చెట్ల కింద నిలబడటము మంచిది కాదు. ఎందుకంటే లైటనింగు, మెరుపు ఆర్ పిడుగు చెట్టును తాకితే విద్యుత్ ఆవేశము భూమి కిందకు ప్రయాణించి ఉపరితలం అంటే సర్ఫేస్ వెంట వ్యాపించి మిమ్మల్ని తీవ్ర ప్రమాదంలో పడేస్తుంది. లైటనింగ్, మెరుపు ఆర్ పిడుగు పైనుంచి వస్తూ ఉండడం వలన అతి సులభమైన దారిని ఎంచుకుంటుంది. పొడవైన చెట్లకు లేదా చెట్లకు తేమ ఎక్కువ ఉండటం వలన అవి Conductorsగా లేదా ప్రవాహాలుగా పనిచేయడానికి వీలవుతుంది మరియు కరెంటును నిరోధించే శక్తిని కోల్పోతుంది. కాబట్టి పిడుగు, మెరుపు లేదా లైటనింగు తేమగల పొడవైన చెట్టు మీద పడడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. తేమగల చెట్టు మీద పడడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి జనులారా, ఎస్పెషల్లీ పల్లె ప్రజలారా, పొలాల్లో పనిచేసే ప్రజలారా, పిడుగు, మెరుపు, లైటనింగ్ పడే సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెట్టు కింద ఉండకూడదు. ఎటువంటి పరిస్థితులు కూడా చెట్టు కింద ఉండకూడదు. పిడుగు, లైటనింగ్ పడే సమయంలో మీరు పొలాల్లో ఉంటే సమీపంలోని గుంట లేదా తక్కువ ఎత్తు ఉన్న ప్రదేశాలకు వెళ్ళండి. మీరు బహిరంగ ప్రదేశాల్లో ఉంటే మాత్రము నేలపై పడుకోవద్దు. మీ పాదాల మధ్య పొటెన్షియల్ అంటే వోల్టేజ్ వ్యత్యాసాన్ని తగ్గించడానికి మీ తలను కిందకు వంచి మీ పాదాలను వీలైనంత దగ్గరగా ఉంచండి. పిడుగు పడకుండా కాపాడుకోండి. పిడుగుకు దూరంగా ఉండండి. పిడుగుకు దూరంగా ఉండండి. ప్రజలారా గమనించుకోండి, ఇప్పుడు వానాకాలము, పిడుగులు పడే సమయం వచ్చింది. కాబట్టి పిడుగు.